హాయ్ అండి, సొరకాయ పాయసం ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. కప్పుతో ఒక అరకప్పు పోసానండి సగ్గుబియ్యం. పోసి ఒక అరగంట ముందు నానబెట్టాను. కూడా మనం ఒక గిన్నెలో పోసుకొని ఈ నానబెట్టినటువంటి సగ్గుబియ్యాన్ని ఒక్కొక్క గ్లాసు వాటర్ పోసుకొని ఒక 5 or 6 minutes ఉడకబెట్టుకుందాము. సొరకాయ అండి ఒక 700 గ్రాముల పైనే ఉంటుంది ఇది. దీన్ని నేను ఉన్న వైపు తురుముకోవాలండి. కొబ్బరి కనుక మనకు తురుము వస్తుంది చూడండి, బారుగా ఇలా బారుగా తురుముకోవాలన్నమాట. ఇప్పుడు ఈ తురుముకున్న దాన్ని మనం ఈ ఉడుకుతున్నటువంటి సగ్గుబియ్యంలోనే వేసేయాలి. సగ్గుబియ్యంతో పాటు ఉడకనిద్దాము. క్యారెట్ కూడా వేసుకుంటే అలాగే అడుగంటకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టాలండి. ఇవి పెట్టి చిన్నగా ఉడకపెడుతూ ఉండాలి. అలాగేనండి మనం కావాల్సినటువంటి సొరకాయని కూడా ఇలాగా బారుగా ఉన్న గీతలు వైపు ఉన్నటువంటి ఈ పీలర్ మీద, గ్రేటర్ మీద మనం పీల్ చేసుకోవాలి. కూడా ఇలా తురుముకోవాలి మొత్తం. సగ్గుబియ్యం ఉడికిపోయిందండి. అడుగంటుకోకుండా మనము ఇలా కొంచెం తిప్పుకోవాలి, ఎందుకంటే నానబెట్టాం కాబట్టి తొందరగా ఉడికిపోయింది. నేను ఫుల్ క్రీమ్ 1 లీటర్ పాలు తీసుకున్నాను. నేను ఈ లీటర్ పాలు కూడా కాచాను ఇందాక, ఇప్పుడు పోసేస్తున్నాను. ఈ కాస్త మనకి కదబడేదాకా కూడా కొద్దిసేపు ఇంకొంచెం మిగిలిపోయిన ఇలాగా అన్నీ పోసేసాను. ఇది మనం కొంచెం బాగా తగ్గేదాకా కూడా కాసేపు మరగనివ్వాలండి. ఈ పాలని కూడా దాంట్లోనే ఉడికిపోతాయి. ఇలా తురిమేటప్పుడు అండి ఇలా మెత్తగా వచ్చి మధ్యలో ఉన్నటువంటి దాన్ని తీసేయాలన్నమాట. ఇలాగే అన్ని ముక్కలు కూడా మనము ఇలా గింజ మధ్యలో ఉంటే కూడా ఇలా పీల్ చేసుకుంటే తొందరగా వచ్చేస్తుంది. గింజ తీసేసిన తర్వాత కొంచెం కష్టం అవుతుంది అనమాట. ఇలా గింజ మధ్యలోంచి ఇంక మనం పారేయచ్చు, పైదంతా కూడా తురుముకుని. అలా చేస్తే ఇంకా ఈజీ అనమాట మీకు. ఇలా మొత్తం తురిమేసుకోవాలంతా. ఇలా గింజ దాకా వచ్చింది మొత్తం మనం ఇంకా అయిపోయిన తర్వాత తురిమి గింజ రాకోకుండా తీసేసి పారేయటమేనండి. అది మధ్యలో ఇది మాత్రం వేయటట్లేదు. పైన మనకి బెరడులాగా ఉంటుంది కదా, అంతవరకే తురుముకోవాలి సొరకాయని. నాకు ఎంత తురుము వచ్చిందండి మొత్తము. ఇవి మనము మిక్సీ వేసి కలుపుకోవాలన్నమాట పాయసంలోకి. తర్వాత చివరిలో ఇంకొన్ని మనం తీసుకుని ఇవి చివరిలో మనం పైన గార్నిష్ కోసం వేసుకోవటానికి అనమాట. ఈ కిస్మిస్ ఈ జీడిపప్పు చివరిలో వేసుకునేవండి.
ఇవి వేయించుకుని నెయ్యిలో మిక్సీ వేసుకుని పొడి కొట్టుకోవాలన్నమాట. నేను బెల్లంతోనే చేస్తున్నానండి, పంచదారతో కూడా చేసుకోవచ్చు. ఆరోగ్యానికి బెల్లమే మంచిది అంటున్నారు కాబట్టి మీకు ఇష్టమైతే పంచదార కూడా వేసుకోవచ్చండి. నేను వేసాను కదా ఈ కప్పుతో అండి, ఈ కొలత నేను వేసింది పావు కేజీలో సగం అన్నమాట. పాలని మనం అడుగంటకుండా కలిగి తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం మరిగితే బాగుంటుందండి టేస్ట్ సొరకాయ పాయసానికి. కొంచెం పాలు మరగాలన్నమాట. నేను చిక్కటివే పోసాను. సగ్గుబియ్యం కూడా ఉన్నాయి, ఉడుకుతున్నాయి. క్యారెట్, సగ్గుబియ్యం, పాలు. ఇవి వేయించుకోకుండా కూడా వేసుకోవచ్చండి, కాకపోతే వేయించుకుంటే మంచి వాసన వస్తాయి అన్నమాట. కొంచెం కొంచెం వేసి మిక్సీ వేసి కలుపుకుంటే పాయసం చిక్కగాను చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు, ఇవి కూడా కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకుని వేగిపోయాయండి. ఇవి కూడా కొంచెం మిక్సీ వేసుకుందాము. ఇవన్నీ కూడా మనం పక్కకు పెట్టుకుని మిక్సీ వేసుకుందాం ఆరనిచ్చి. అలాగే మనం చివరిలో వేసుకున్నటువంటి జీడిపప్పు కూడా వేయించి పెట్టుకుందాం పక్కన. ఇవి కూడా వేయించి పక్కన పెట్టుకోవాలండి. ఇవి మనం పాయసం అయిపోయింది. అలాగే కిస్మిస్ కూడా కొంచెం పొంగనిచ్చేసి పక్కన పెట్టు. ఇవి కూడా అయిపోయినాయండి, వేయించేసుకున్నాము కాబట్టి పక్కన పెట్టేసుకున్నాము. ఇవి కూడా తీసుకుని ఇప్పుడు మనము ఈ బాండీలోని ఇప్పుడు 3 స్పూన్లు వేసానండి నేను. ఇంకొంచెం కూడా వేసుకుందాము, బాగుంటుంది టేస్ట్. సొరకాయ తురుము దీంట్లో వేసేసి కొంచెం సేపు మగ్గనిద్దాము. మంచిగా వేయించుకుంటే చాలా బాగుంటుందండి ఇది, సువాసన వచ్చేటట్టుగా. మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. బాగా లేత సొరకాయ తీసుకోవాలండి. ఇంకా చిటికెడు. నేనైతే ఫుడ్ కలర్ ఏం వేయటం లేదు, ఇంట్లోకే కాబట్టి. బయట వాళ్ళు ఎవరైనా వస్తే మీరు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. కొంచెం వేగనిద్దామండి. ఇలా వేయించి పెట్టుకున్న వాటిని మిక్సీ వేసుకుందామండి. పాయసంలో ఈ పొడి వేస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇలా వేసుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా కూడా అవసరం లేదు, అలా ఉంటే బాగుంటుంది. పలుకు పలుకుగా ఉంటే కూడా బాగుంటుంది టేస్ట్. అలాగేనండి ఈ 4 యాలకులు కూడా వేసుకుంటే, మీ దగ్గర పొడి ఉంటే సరే అండి, పొడి లేకపోతే కనుక యాలకులు కూడా వేసేసుకుని ఇలా మిక్సీ వేసుకోవటమేనండి యాలకులతో సహా. కొంచెం సేపు మగ్గనిద్దామండి. మధ్య మధ్యలో కలిదిప్పాలి ఈ సొరకాయ తురుముని.
మూత పెడితే బాగా మగ్గిపోతుందండి నెయ్యిలోని. ఈ లోపండి మనం ఇందాక చెప్పాను కదండి, అరకప్పుతో మనం సగ్గుబియ్యం తీసుకున్నాము. ఒక బౌలేమో 1.75 కప్పు తీసుకున్నానండి బెల్లము. మీరు కావాలంటే 1.5 కప్పు పంచదార తీసుకోవచ్చండి. బెల్లం అయితే కొంచెం ఎక్కువే పడుతుంది అనిపిస్తుంది. నేను ఈ కప్పు వాటర్ పోస్తున్నానండి దీంట్లో. కొంచెం కరగాలి కదా మనకి, కరగనిద్దాము పొయ్యి మీద పెట్టేసి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి బెల్లాన్ని. తురుము చూడండి చాలా బాగా మగ్గిపోయింది చక్కగా నెయ్యిలో, మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు మనం ఇది పాలల్లో వేసేసుకుందాము. పాలు ఎలాగో మరుగుతూ ఉంది ఇందాక నుంచి, ఆ పాలలో దీన్ని వేసేద్దాము. ఈ మరుగుతూ ఉన్న పాలల్లో మనము ఈ తురుము వేసేసుకుందాము. అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుకోవాలండి. పాలు పెట్టాక అడుగంటితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది అనమాట. మధ్య మధ్యలో నేను తిప్పుతూ ఉన్నాను, మీరు పెట్టాక మర్చిపోకుండా తిప్పుతూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. ఎంత బాగుందో చూడండి. బెల్లం చూసారండి కరిగిపోయింది చక్కగా. నేను రంగులేని బెల్లం వేస్తున్నానండి, మీ ఇష్టం అండి. మీరు కలర్ బెల్లం కానీ పంచదార కానీ మీ ఆప్షన్ అదంతా కూడా. అడుగంటకుండా తిప్పుకోవాలండి. పక్కన మీగడ కూడా కడతా ఉంటుంది. ఇది కొంచెం ఇలా కలిపి మనము ఈ పొడి వేసేసుకుందాం. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, జీడిపప్పు బాదం పప్పు చాలా చాలా బాగుంటుందండి. ఈ మిక్సీ వేసింది పొడి కలిపితే ఉంటుంది పాయసం. ఇది మొత్తం అడుగంటకుండా మనం మీడియంలో పెట్టి తిప్పుతూ ఉండాలండి. అడుగంటితే మళ్ళీ కష్టం పొడి కాబట్టి. ఎంత బాగుందో, చాలా చాలా బాగా వచ్చిందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం మంచిదండి ఇది సొరకాయ. అలాగే క్యారెట్ కూడా చక్కగా పెట్టవచ్చు నిరభ్యంతరంగా. అందులో బెల్లము అడుగంటకుండా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ కొంచెం అది కలిసేటట్టుగా తిప్పుకోవాలన్నమాట. దాదాపు ఉడికిపోయిందండి మొత్తం పూర్తిగా. బెల్లం పాకాన్ని మనం స్ట్రైనర్లోంచి, ఎప్పుడైనా బెల్లం మనం కరగబెట్టుకునేది ఎందుకేనండి, మనకి ఏమి ఉండదనుకుంటే శుభ్రంగా డైరెక్ట్గా వేసుకోవచ్చు. కొంచెం కలిగి తిప్పేసుకొని, మీకు బెల్లం విరిగిపోద్ది అనుకుంటే ఆరబెట్టుకుని పోసుకోండి. చివరిలో దింపేసిన తర్వాత రెండు కూడా ఆరిన తర్వాత కలుపుకున్నా కూడా కలిసిపోతుంది బెల్లము, ఏమి ఇబ్బంది ఉండదు. చూడండి ఎంత బాగుందో.
సొరకాయ పాయసం రెడీ అండి. అసలు చూడటానికి బాగుంది, రుచి కూడా అదిరిపోయేటట్టుంది. ఇంకా అయిపోయిందండి, స్టవ్ తీసేస్తాను. కలిసిపోయింది. బెల్లం పోసిన తర్వాత అంతసేపు అవసరం లేదు మనకి. 1 or 2 minutes ఉంచానండి స్టవ్ మీద తీసి. వేయించుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకున్నాను. అయిపోయిందండి. నేను 1.75 కప్పు వేసాను కదండి బెల్లము, కొంచెం తీపి తగ్గింది. నేను అందుకని మళ్ళీ ఇంకొక అరకప్పు బెల్లాన్ని కొంచెం ఇలాగా వేడి చేసేసి పోసేస్తున్నాను. మీరైనా సరే ఎప్పుడైనా బెల్లం చాలిపోతే, తీపి చాలిపోతే ఇలాగా కొంచెం వేసి కొంచెం వాటర్ పోసి కరగబెట్టి పోసేసుకోవటం అనమాట. ఇప్పుడు సరిపోతుందండి. ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీకి 1.75 వేసాను కాబట్టి 2.25 వేసుకోండి, సరిపోతుంది బెల్లం. ఇంకొక అరకప్పు నేను మళ్ళీ వేడి చేసి పోసాను, కరగబెట్టేసి పోతుంది. రెడీ అండి. ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఎంత బాగుందో చూడండి. వావ్, ఎంత బాగుందండి. మీరందరూ కూడా తిని ఎలా ఉందా అని చెప్పి కామెంట్ పెట్టండి. అందరూ చేసుకోవాలండి, ఆరోగ్యకరమైనవి కూడా అందరం కూడా వండుకుని తింటే మంచిది. బయట నుంచి తెచ్చుకుని సొరకాయ పాయసం రెడీ.